మంచి ఫామ్లో ఉంటాడు. మోడీ గారికి వీరాభిమాని.
అందరికీ నమస్తే, పాత రమేష్, జగిత్యాల నుంచి. టాక్ అయితే అరవిందే అంటారు అందరూ. సో కాకపోతే మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరము నూట ఎనిమిది మందితోని కంపల్సరీ బీజేపీకి ఓటేద్దామని నిర్ణయం తీసుకోవాలి, సరేనా?
రైట్.
ఓకే, భారత్ మాతాకి జై.
యాక్చువల్గా అయితే మనకు మాది నియోజకవర్గం నిజామాబాద్ పార్లమెంటరీ, అరవింద్ అన్న గారిది. మనందరికీ తెలుసు, అరవింద్ అన్న గారు చాలాసార్లు వచ్చారు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి మనందరినీ కలిసి ఎన్నోసార్లు, ఒకసారి కాదు, ఆయనకు మెయిన్గా ఒక ఆలోచన ఉండే ఎప్పుడైనా డిసెంబర్ థర్టీ ఫస్ట్ చాలామంది చాలా కంట్రీస్కి వెళ్ళి పాష్.
ఎనిమిది ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో నలుగురు ఎమ్మెల్యేలు మా జిల్లా వాళ్ళే. అందులో నిర్మల్ నిర్మల్ మహేశ్వర్ రెడ్డి యాభై యాభై రెండు వేల మెజార్టీతో గెలిచినాడు. అక్కడ కాంగ్రెస్కు డిపాజిట్ కూడా రాలేదు. ఇరవై వేల ఓట్ల మెజార్టీ వచ్చింది కాంగ్రెస్, ఓన్లీ ఇరవై వేల ఓట్లు వచ్చినాయి. TRS zero. ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా మూ మినిమం మూడు లక్షల మెజార్టీ గోడ మహేష్ గారు గెలవబోతున్నారు.
పార్లమెంట్ సెంటర్లో వస్తుంది కోరుట్ల నియోజకవర్గం, కోరుట్ల పట్టణం. కోరుట్లలో ఉన్న మా బంధుమిత్రులందరికీ ఫోన్ల ద్వారా, వాట్సాప్ల ద్వారా భారీ మెజారిటీతో అరవింద్ అన్న గెలవాలని.
విన్నింగ్ అనేది కన్ఫర్మ్ అయిపోయింది. మెజారిటీ కోసమే చూసుకుంటున్నారు. నేను కూడా ఈ సాటర్డే ఆర్ సండే వెళ్దాం అనుకుంటున్నా ఓట్ ఓటు వేయడానికి. తెలంగాణ కాన్స్టిట్యుయెన్సీ అండి. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేంద్రరావు అని ఉన్నారు. అది కాకుండా బీఆర్ఎస్ నుండి బోయినపల్లి వినోద్ కుమార్ గారు.
ఆ, అరవింద్ గారు ఆ, తెలుసు అరవింద్ గారు ఎలా మెజారిటీగా వస్తారు. నేను నా తరపున ఆ, మా రిలేటివ్స్లో నా తరపున ఇవ్వడానికి ట్రై చేస్తాను. అలాగే మా ఫ్రెండ్స్ తరపున కూడా నేను వేస్తాను. నేను వేయలేకపోతున్నా, మా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతో వేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. సంతోషం.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్, ధరంపురి అరవింద్. ఓకే, ధరంపురి అరవింద్ గారి. యాక్చువల్లీ మన ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము పక్క వాళ్ళకి చెప్పుకోకుండా మన ఇంటి ప్రాబ్లం మనం సార్ట్అవుట్ చేసుకోవడానికి ఏ విధంగా అయితే మన ఇంటి పెద్ద అంటే ఇంటి పెద్ద చూసుకుంటాడో ఆ విధంగా నాకు మోదీ గారు అనిపిస్తారు. మన దేశంలో ఏది ప్రాబ్లం వచ్చినా సరే మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి, మనమే ముందుండి నడిపించాలి అన్న ఒక కాన్సెప్ట్ తోటి మోదీ గారు ముందర నడుస్తారు. ఆ మోదీ గారు వెనుక నడుస్తున్న మోదీ ఫ్యాన్స్ అందరికీ ఆల్ the best. ఖచ్చితంగా నెక్స్ట్ టైం మన మోదీ గారే వస్తారు, ఇది మాత్రం పక్కా.
మీరు
నా పేరు రమేష్ వేముల. ఆ, మోడీ వీరాభిమానిని. ఇప్పటి వరకు నేను ఓటు వేసినానంటే, ఇప్పటి వరకు వేసిన ఓటు అని అంటే బీజేపీకే వేసిన, ఇంటి దగ్గరైనా ఇక్కడైనా.
ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి తర్వాత I work for the party, working for past forty years. Sports ఇన్ఛార్జ్గా ఉన్నాను నేను. కరోనా టైంలో ఒక త్రీ ఇయర్స్ ఇన్యాక్టివ్. తర్వాత రీసెంట్గా మన్ కీ బాత్లో నాకు స్టేట్ కో కన్వీనర్గా ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ బాబు మ్యారేజ్ ఉండే, తర్వాత ఎలక్షన్స్ ఆ బిజీలోని కొంచెం యాక్టివ్ జరిగింది. సో ఈ లోపల మళ్ళీ యాక్టివ్ అవుదాం అనేసరికి ఇక్కడ రావాల్సి వచ్చింది. సో అన్న ఇంతకుముందు అన్న పేరు ఏంటో, ఆయన హండ్రెడ్ ఓట్స్ ఒక్కొక్కరు హండ్రెడ్ ఓట్స్ చెప్పారు అనేది నా మైండ్లో కూడా వచ్చింది యాక్చువల్గా. Because బాబు ఇక్కడ మీటింగ్ ఉందని చెప్పాడు. నేను కరీంనగర్ కోర్ కరీంనగర్ అండ్
Nizamabad.
Nizamabad, Karimnagar రెండు కాన్స్టిట్యున్సీలో కూడా ఎవరైతే మనకు పరిచయం ఉంటారో అట్లీస్ట్ ఒక వంద ఓట్లు మనం వేయించగలిగితే, అట్లా అందరూ తీసుకోవాలా ఆ కమిట్మెంట్. Then డెఫినెట్గా ఎక్కువ మెజారిటీ వాళ్ళిద్దరు ఎట్లాగో విన్ అవుతారు, బట్ మన కాంట్రిబ్యూషన్ కూడా ఉండాలి. అట్లా ఏ కాన్స్టిట్యున్సీ సంబంధించిన వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీలో వర్క్ చేస్తే definitely it will be beginning. ఇంతకుముందు అన్న అన్నాడు. సో ఆ ఆ వ్యూలో మనం అందరం కూడా వర్క్ చేయాలి. ఇక్కడికి వచ్చి ఈ అవకాశం చాలా ఆనందంగా ఉంది. మీ అందరినీ దుబాయ్ మిత్రుల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. ఇంకా మిగతా చాలా మంది మాట్లాడేవాళ్ళు. I wish you all the best and we are going to get four hundred seat at any cost. నాలుగు వందల సీట్లు మనం గెలుస్తున్నాం. మోడీ మరోసారి ప్రధానమంత్రిగా విన్ అవుతారు. అండ్ ఒక్కసారి ఫోర్ హండ్రెడ్ ప్లస్ సీట్స్ వస్తే అందరికీ తెలుసు ఏమేమి చేయగలం మనం ఇండియాలో, భారతదేశంలో ఏం మార్పులు చేయగలం మనం, అది అందరికీ తెలుసు, అది చెప్పాల్సిన అవసరం లేదు. So wish all the best to Arvind అన్న అండ్ సంజయ్ అన్న. I wish all the best in Dubai. అందరికి కూడా మంచి జరగాలని, మంచి పొజిషన్స్లో ముందుకు రావాలని ఆశిస్తూ ముగిస్తాను. Thank you.
అందరికీ నమస్తే, నా పేరు సుశీల్ కుమార్ జోరిగే, నిజామాబాద్. సో ఈ ఎలక్షన్స్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే వరల్డ్లో at least sixty four plus countries are heading for the general elections. So మన వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రసీ కంట్రీ కాబట్టి అబ్కి బార్ చార్ సో పార్కి వెళ్ళాలి కాబట్టి సో మనం అందరం అంతే అదే రకంగా సపోర్టివ్ ఉండాలి. ప్లస్ నా వంతు నేను చేసేది చేస్తున్నాను. సో మీరు కూడా అదే చేస్తారని I'm hoping. Thank you. Bharat Mata ki jai.
నమస్తే. నాకు అసలు మాట్లాడడానికి రాదు, ఇది ఫస్ట్ టైం స్టేజ్ మీద మాట్లాడడం, తప్పులుంటే క్షమించండి. సో మా కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి నిజామాబాద్. నిజామాబాద్గా అరవింద్ అన్నది ఇప్పుడు ఇందాక మాట్లాడారు. అరవింద్ అన్నది ఎట్లా ఉంటుందంటే మా సైడ్ మా ఊర్లో కూడా బీజేపీ నడుస్తుంది మొత్తం. ఆ బీజేపీ సపోర్ట్ మొత్తం ఎట్లా ఉంటుందంటే యూత్ మొత్తం ఒక ఒకవైపు. నేను ఎప్పుడు కూడా ఏ మీటింగ్స్ పోలే, ఎక్కడ పోలే, ఇక్కడ వచ్చినా అది కూడా మా కంపెనీ తరపున, మా సార్ తరపున, మా సార్ లేనందున ఇక్కడికి వచ్చినా మాట్లాడుతున్నా అని నేను నాకు ఇది thanks for thanks thanks and everyone should support B J P and vote for B J P.
Thank you. Thank you so much, Vamshi.
నమస్తే, ఆ,
ఇక్కడ విశ్వనేత మన మోడీ గారి గురించి ఇక్కడ అందరూ ఇక్కడ వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు. మాది మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ, డికేఆర్ నగర్. డికేఆర్ నగర్ అందరికీ సుపరిచితులే, వారు మాజీ మంత్రివారు. సో ఆమె బంపర్ మెజారిటీ తోటి గెలిచే అవకాశం ఉంటుంది. బీజేపీ చాలా పటిష్టంగా ఉంది మహబూబ్నగర్లో. సో ఆమె భారీ ఆధిక్యతతో గెలుస్తుంది ఇక్కడ. అదే కాకుండా మన మోడీ గారు గల్ఫ్ విదేశాల్లో ఇంతకుముందు మన ప్రైమ్ మినిస్టర్ ఎట్లా అంటే తన కుర్చీ తను చూసుకోవడానికి టైం సరిపోయేది, మన ఇండియాలోనే చూసేటోళ్ళు. ఇప్పుడు ఇప్పుడు తన కుర్చీ మోడీ గారి గురించి ఏం చేశాడు, అన్ని పదవులు అధిరోహించాడు, ఆయనకు పదే అవసరమే లేదు. సో ఆ కుర్చీ దాన్ని పక్కకు పెట్టి విశ్వ యాత్రలు చేసి విశ్వ విజయాలు మొత్తం ఆయన ఎక్కడ పోయినా కానీ ఒక విశ్వ నేతగానే చూస్తున్నారు అందరు ప్రతి ఒక్కరు. ఇంతకుముందు మన జాతీయ నేత అనేటోళ్ళు మన ప్రైమ్ మినిస్టర్లు, ఇప్పుడు విశ్వ నేత అంటే ఆ స్థాయిని తీసుకొచ్చిందంటే అది మనకంత గర్వకారణం. ఇంకోటి మన గల్ఫ్ లో ఇంతకుముందు మనం పనులు చేసుకునేటోళ్ళం, చేసుకునేటోళ్ళు వెళ్ళిపోయేటోళ్ళం మనం. అంటే మనల్ని ఒక అనాథల్లాగానే ఉండేటోళ్ళు మనము. అంటే వర్క్ లో పనికి వచ్చేటోళ్ళు పని చేసుకుని వెళ్ళిపోయేటోళ్ళం. కానీ మన మోడీ గారు వచ్చినాక మనకు ఆయనకు ఫ్యామిలీ లేకపోవచ్చు కానీ మన విదేశాల్లో ఉన్న వాళ్ళని కోసం మన వాళ్ళ కొడుకులాగా ఇట్లా ప్రేమించుకుంటారు. ప్రతి ఇప్పుడు ఎన్నిసార్లు ఒక ఐదారు సార్లు గల్ఫ్కి వచ్చి మనం ఎప్పుడైతే కాలేజీకి పోయి మనం కాలేజీలో పోతాం, కాలేజీలో పోయినప్పుడు మనం స్టడీ చేసుకొని మనం వస్తాం కదా.
Seven seven eight times.
అట్లా ఎప్పుడన్నా తండ్రులు వచ్చి మనల్ని విజిట్ చేస్తే ఎంత మంచి హ్యాపీ అవుతుంటుందో అట్లా గల్ఫ్గా వచ్చి ఆయన ఎన్నిసార్లు ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ ఇటు వచ్చి మన ఇక్కడ ఉన్న రూలర్స్ తోటి వాళ్ళు పలకరిస్తుంటే మనకు ఒక పెద్ద ఆనందం పెరుగుతుంటది. మనకి ఇక్కడ ఉన్న ఏమైనా సమస్యలు ఉన్నా కానీ చాలా చక్కగా ఇప్పుడు మనకి ఇంత ముందు ఒక టెంపుల్ అంటే ఒక చిన్న రూమ్లలో పూజించుకుంటేటోళ్ళు, అట్లా ఇప్పుడు ఇంత పెద్ద మందిరం మనం సాధించుకున్నాము. ప్రతి ఒక్కటి కూడా ఏదో ఏ సౌకర్యాలు లేకపోయినా మన కమ్యూనిటీ కూడా ఒక ఒక ఉత్సాహపరమైన ఏదైనా చేయాలనుకున్నా కూడా చాలా ఉత్సాహంగా చేస్తా ఉన్నాం వర్కులు మాత్రం. అంటే ఇంతకుముందు మనము అంటే ఆత్మస్థైర్యాన్ని పెంచిండు అనమాట. ప్రతి ఒక్కరు మన భారత జాతిని ఒక ఆత్మస్థైర్యం పెంచిండు. సో వసుదైవ కుటుంబం
మీరు చెప్పేదంతా.
ఆ అంటే ఇది ఒక మనం ఒక వసుదైవ కుటుంబంగా మనం అయిపోయినాం అనమాట. మనం ఒక ఒక ఇండియన్ ఒకటే కాదు, ప్రపంచాన్ని మనం ఆకర్షించుకున్నాం అనమాట భారతి. సో ఇది మన మోడీ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. సో జై మోడీ, జై బీజేపీ.
మన లీవ్ వెకేషన్ వెళ్ళడానికి ఒక మూడు నాలుగు నెలల నుంచి అందరు ఈ ఓట్ల కోసం ఆగి ఈ ఓట్ల కోసమే వెళ్తున్నారు. చాలామంది వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది వెళ్తున్నారు. అయితే వెళ్ళిన వాళ్ళకంటే ఎక్కువ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి ఓట్లు వేయిస్తున్నారు. రెండవది, ఇప్పుడు మనకు నిజామాబాద్ జిల్లా లోపల కనుక పోతే పని ఎట్లా జరిగిందని చూస్తుర్రు. అయితే అక్కడ ఉన్న అపోజిట్ క్యాండిడేట్కు మనకి ఏం పని చేసిండు ఇంతకుముందు అని చూస్తే అదొక అరవింద్ అన్నకు బాగా స్ట్రెంత్ అయింది. మెయిన్గా ఏంటంటే మనం ఇప్పుడు గల్ఫ్ కార్మికుల గురించి మాట్లాడుకుంటే ఎంటైర్ గల్ఫ్ మన టోటల్ తెలంగాణలో గల్ఫ్ కార్మికుల గురించి ప్రాక్టికల్గా జేబులోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని చేసిన ఏకైక లీడర్ అరవింద్ అన్న. గల్ఫ్లో ఎవ్వరు కానీ స్టిల్ ఇప్పటికి కూడా ఒక నెట్వర్క్ పెట్టి, ఒక ఐఐటి ఇంజనీర్ను పెట్టి, పిఆర్ఓగా ఇద్దరు ముగ్గురు పిఆర్ఓలను పెట్టి ప్రతి కంట్రీలో నెట్వర్క్ పెట్టి మనకు కూడా ఇక్కడికి వచ్చి ఒక్క రోజు కూడా పార్టీది కానీ ఇతరులది కానీ ఫండ్ వాడకుండా జేబులకి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనాలు ఎన్నో పెట్టిర్రు. మనం అందరం అందులో పాల్గొంటున్నాం. మనకి ఎట్లా ఎంకరేజ్మెంట్ ఉంది ఇవన్నీ మనకు తెలుసు. ఇక ఆ విషయాలన్నీ నేను చెప్పదలుచుకోలే. కానీ మనం చేయాల్సిన పని ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇంటికి ఓటేసి చెప్పండి అని చెప్పడానికి బదులు మన నెట్వర్క్ గల్ఫ్లో ఉన్న వాళ్ళందరికీ అరే మీరు మన వాళ్ళకి చెప్పి మన మన ఫ్రెండ్స్కి అందరికీ చెప్పి మీరు కొద్దిగా మోటివేట్ చేయండి అని చెప్పి మన ప్రధాన కర్తవ్యం ఏంది అంటే గల్ఫ్లో ఉన్న ఫ్రెండ్స్కు మనం ఇప్పుడు ఫస్ట్ హితబోధ చేయాలా.
నియోజకవర్గం మల్లాపూర్ సాతారం గ్రామం. మా దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్లీ అరవింద్ అన్నదే ఉంది. ఆ, ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము చాలామంది ఫ్రెండ్స్కి చాలామంది ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి రిలేటివ్స్కి ఫోన్ చేసి చెప్పినట్టు.
అన్న మైక్ దగ్గర పెట్టుకున్నాను కొంచెం.
సో ఈసారి కూడా అందరు అట్లనే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి చెప్పండి. అందరికీ జై శ్రీరామ్.
అయితే అన్న టైంకి వచ్చిండు, ఏదో పని ఉందని చెప్పి మళ్ళీ కిందికి వెళ్ళిండు. Thank you so much అన్న. ఈ రోజు ఈ కార్యక్రమానికి అంటే అన్న ఇంతకుముందు బతుకమ్మ చేసిన అన్న ఒక నిమిషం, అన్న బతుకమ్మ చేసినప్పుడు ఇంతకుముందు మన అరుణ్కు చాలా వరకు సపోర్ట్ చేసిండు. అంటే అన్న బిజీ ఉంటాడు, కెనడాలో కంపెనీ ఉంది, ఇక్కడ కూడా కంపెనీ ఉంది. వాళ్ళ గ్రామం నుంచి ఒక నలభై మంది IT రంగంలో పనిచేస్తారు. దుబాయ్లో జరిగిన ఎగ్జిబిషన్ కంపెనీలో అన్న కాంటాక్ట్ తీసుకుని ఎల్ఈడి స్క్రీన్లు పెట్టిండు. ఏది మన my village show వచ్చినప్పుడు కూడా అన్ననే వాళ్ళని తెప్పించింది, దానికంతా సపోర్ట్ చేసిండు. Thank you so much అన్న. సో ఇందులో భాగంగా మీరందరూ అంటే ఇక్కడ ఉన్న సపోర్టర్స్ ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేయకపోతే ఏ కార్యక్రమం జరగని. ఈ ఇప్పుడు ఈ రెస్టారెంట్కి రావాలన్నా ఇక్కడ ఫుడ్ ఉంటుంది, అంత ఖాతా చేసే వాళ్ళం ఉంటాం, కానీ దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ కంపల్సరీ అవసరం అన్న. సో దానికి సంబంధించి మన స్పార్క్ మీడియా అరుణ్ ఆయన చిన్నగా ఈరోజు మీరు ఎప్పుడు రెగ్యులర్ గా సపోర్ట్ చేసే వాళ్ళకు చిన్నగా సత్కారం చేద్దామని చెప్పి అనుకున్నాడు. ముందుగా మన బిఆర్ఎస్ రాజేంద్ర ప్రసాద్ అన్న గారికి కండువాతో సత్కరించవలసిందిగా లావణ్య అక్కను ప్లస్ రమేష్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాను.
రియల్లీ అన్న, అంటే మీకు తెలుసు బతుకమ్మ ఎంత సక్సెస్ అయిందో, దానికి సంబంధించి అన్న ఫ్రీ ఎల్ఈడి స్క్రీన్ ఇచ్చిండు. సో ముఖ్యంగా ఈ రోజు అందరం మాట్లాడినాం, ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి ఫస్ట్ ఆలోచన వచ్చింది అరుణ్కి. సో అరుణ్ కూడా అసలు ఆయన ఎక్స్పీరియన్స్ దీని గురించి అరుణ్ ఒక రెండు నిమిషాలు మాట్లాడతాడు. దాని తర్వాత మనం చిన్న ఫెలిసిటేషన్ కార్యక్రమం ఉంది. అంటే ఈ రెగ్యులర్గా మనం ఇక్కడ చేసే కార్యక్రమాలకు సపోర్ట్ చేసే అన్నలకు కానీ, దీనికి సపోర్ట్ చేసిన అన్నలకు కానీ చిన్న, అంటే అరుణ్ తరపున కానీ నా తరపున కానీ చిన్న చిరు సత్కారం ఉంటుంది. దాని తర్వాత మనం అందరం భోజనం చేద్దాం. Thank you so much అన్న. కమ్ అరుణ్. అదేవిధంగా మీరు మనోజ్ మనోజ్ పటేల్ అన్నగారిది, సుతారి సత్యం అన్నగారిది, అంజీ అన్నగారిది, ఆ మూడు కూడా అన్నకిస్తే అన్న వాళ్ళకి ఇస్తాడు. అది ఇక మరి వాళ్ళు లేరు కాబట్టి మళ్ళా మళ్ళా వాళ్ళు రాలేకపోయారు. లేదన్నా మీరు అంటే ఇది మర్యాదగా వాళ్ళకు మర్యాద పంపిస్తున్నాం అన్న. ఈ మీరు సుతారి సత్యం అన్న గారు, మనోజ్ పటేల్ అన్న గారు, అంజీ అన్న గారు, వాళ్ళ ముగ్గురికి అన్నతో మనకి ఎప్పుడు ఏ కార్యక్రమం చేసుకున్నా మనకు అతిథిగా వచ్చిన వాళ్ళు కూడా సత్కరించుకునే ఆ సంస్కారం మన యుఏఈలో ఉన్న అన్ని ఆర్గనైజేషన్లకు ఉంది. అన్న నూనె సురేంద్ర పటేల్ అన్న గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. వీరిని కండువాతో సత్కరించవలసిందిగా నవనీత్ అండ్ సుశీల్ గారిని వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. Thank you అన్న, thanks for coming, thank you so much.
ఇక్కడ కూడా మన ఫ్యామిలీ ఉందని చాలా సంతోషంగా ఉంది. నేను ప్రతి ఇక్కడ ఉన్న రోజు ప్రతి మీటింగ్ అటెండ్ అవుతాను. మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాను. అండ్ జై శ్రీరామ్.
అరుణ్ ఒకసారి గట్టిగా క్లాప్స్.
లావణ్య అరుణ్ వాళ్ళ సొంత అక్కని, ఎవరికైనా తెలియకపోతే అట్లా అందరికీ అక్కనే. ఓకే, ప్రతి ఒక్కరు అక్క అక్క అని పిలుస్తారు. యాక్చువల్లీ ఇన్ని ప్రోగ్రామ్స్ చేసినా ఎక్కడ తమ్ముడికి ఇంకా సత్కారం జరగలే. ఫస్ట్ టైం ఆడపడుచు మీరు వెళ్ళండి చేయండి అనేసరికి పక్కకు వచ్చి నిల్చున్నా నా తమ్ముడు.
నెక్స్ట్ అరవింద్ అన్న అండ్ సంజయ్ అన్న, ఇంకా మన ఆదిలాబాద్ ఉత్తర తెలంగాణ జిల్లాలో పోటీ చేసే ప్రతి ఒక్క అభ్యర్థికి మా గల్ఫ్ తరపు నుంచి మేమందరం మీకు మద్దతుగా ఉన్నాం. మా ఫ్యామిలీ మెంబర్స్కి ఫోన్ చేసి మేము బీజేపీ పార్టీకి సెంట్రల్ గవర్నమెంట్ ఎలక్షన్లో ఓటు వేయించడానికి చేసినాం. అందరూ అన్నలు మద్దతు చేసారు. Thank you so much all all. జై మోడీ, జై బీజేపీ.